నమస్తే రమేష్ బాయ్.
శేఖర్
తమ్మి
ఇరవై నిమిషాలు అయ్యా.
ఎంతమంది? నమస్తేనే. నమస్తే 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 నమస్కారం. బాగున్నారా? ఏ సార్ అంతా మంచిదేనా? నమస్కారం. మరి నన్ను గెలిపించారు అందరూ.
నమస్కారం.
ఏందో పుట్ట పెట్టినావు. నమస్తే అమ్మా. ఏ సంగతి తమ్ముళ్ళు, అన్నలు, పెద్ద మనుషులు అందరూ నమస్కారం. కలిసిపోదామని వచ్చిన. పొద్దుగాల ఇంటికి పట్టం కత్తురమ్మా? ఎయిట్కి వస్తుర్రా? ఎక్కువ కంతకాలు తమ్ముడు పని ఎక్కువ ఉందా? ఇక్కడ ఎవరు ఈజీఎస్ ఇన్ఛార్జ్? ఏడి వెళ్ళిపోయాడు? హాజరు వేసుకొని వెళ్ళిపోయాడా?
అది రైలింగ్ చేయలే, అది వెళ్ళిపోయి వరకు
అంటే ఇప్పుడు వచ్చి హాజరు ఎత్తాడా? ఏంటి
ఫోటోలు తీసుకొని
ఏదైనా జెడ్పీటీసీ గారు? లక్ష్మీదేవపల్లె ఉపాధి హామీ పనికొచ్చిన మా అక్క చెల్లెలకు నలుగురు మీరు రాస్తారా?
వాళ్ళే రాస్తారు, నాకు చదువు రాదు కానీ కొలతలు చేసుకుంటే చూసుకో.
కొలతలంతా మీరు చేస్తారు. సీనియర్ అల్ల ప్యాకెట్లు వచ్చినాయి. వాళ్ళకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, ఈ పనికి వచ్చిన వాళ్ళకు, ఉపాధి హామీ పనికి వచ్చిన వాళ్ళకైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. మీ అందరికీ నమస్కారం. మొన్న లక్ష్మీదేవపల్లె గ్రామంలో జరిగిన ఎలక్షన్లల్లో కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించిండ్రు. మీకు ఎల్ల వేళలా అంతకుముందు ఎట్లయితే గెలిచి అందుబాటులో ఉన్నానో అప్పుడు సర్కారు మనది ఉండే, ఇప్పుడు మారినా కానీ అదేవిధంగా మీకు ఏ పనున్నా అందుబాటులో నేను మా నాయకులందరం ఉంటామని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నాను మీ అందరికి.
ఏ ఒక్కొక్క సర్కారు ఒక్కొక్క పనులు చేస్తూ ఉంటుంది. కానీ పేదింటి మహిళలకు ఎక్కడా లేని విధంగా మీ కుటుంబాలలో ఎవరింట్లో పెళ్ళైనా ఒక కళ్యాణ లక్ష్మి లాంటి ఒక అద్భుతమైన పథకం, బీద వాళ్ళకు ఒక వరం అసంటి పథకం తెచ్చింది కేసీఆర్ అనే విషయాన్ని మనం అందరం కూడా మర్చిపోవద్దు. దాంతో పాటుగా మీ దయతో గెలిచిన నేను ఒక డాక్టర్ అయినందుకు మీరందరూ చూసిర్రు JAGTIAL కాడ పాత బస్సుల దవాఖాన ఎట్లుండే అనేది. ఇవాళ దాన్ని మంచిగా చేసి రోడ్లు పెద్దగా చేసి లోపల మంచి మంచి మిషన్లు తెచ్చి ఆడ డాక్టర్లను పెట్టి అంతకు నాలుగు అంతలది కొత్త బస్ స్టాండ్ కాడ బ్రహ్మాండంగా తల్లి పిల్లల కోసం కడుతున్నా. మీరు అందరూ కూడా చూసుంటారు ప్రసూతులకు పోయినప్పుడు పోయినప్పుడు కూడా తల్లి పిల్లలు చూసుకుంటేందుకు డాక్టర్లను ఒకటికి పదంతలు చేసి పదంతలు చేసినాం. నమ్మరు, పది పన్నెండు మంది డాక్టర్లు ఉంటే ఎక్కువ, కొద్దిగా కొత్త పిల్లలు కాబట్టి చిన్నగా కనబడతారు, కానీ చదువు పెద్దదే. నూట నలభై మంది డాక్టర్లు, ముందు పది పన్నెండు మంది ఉందరు. ఆ బిడ్డ ఇంటికి వచ్చేటప్పుడు సూట్ కేసు నిండా బట్టలు, బొమ్మలు, మచ్చడిదాన్ని అన్ని పెట్టి ఇచ్చిన బిడ్డ చూడు సంతోషంగా సపోర్ట్ కూడా ఒకసారి మరి మరి ఇచ్చి మనము పన్నెండు వేలు పదమూడు వేలు కూడా ఇచ్చి పంపిన ఒక ఏడాదికెళ్ళి వత్తలేవు. మీరు అందరూ కూడా చూసిరు నడిలో కరోనా కష్టకాలం వచ్చింది. కరోనా కష్టకాలంలో కూడా మీరు అందరు బీదోళ్ళు, మీ అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి, పని లేకుండే మీరు అందరు మీ బ్యాంకులలో చూసుకోరు ఆ నెల. అది ఆ సంవత్సరం ఐదో నెలల్లో ఆరో నెలల్లో మీ అందరికీ పదిహేను పదిహేను వందల రూపాయలు అకౌంట్లలో వేసాడు. ఎవరేమన్నా అడిగినావా? అడగకముందే పెళ్ళికి లక్ష రూపాయలు ఇవ్వమని అడిగినావా మనం? అడగలే. కేసీఆర్ కిట్ ఇవ్వమని అడిగినావా? అడగలే. సర్కార్ వల్ల సన్నబియ్యం పెట్టమని చెప్పి మీరు అడిగి
దినాలు నూట యాభై రోజులు పెంచుతూ కనీస వేతనాలు మూడు వందల యాభైకి పెంచుతాం. గ్రామ పంచాయతీ సిబ్బందికి ఉద్యోగ బాధ్యత కనీస వేతనం అందజేస్తాం.
భద్రత
గిరిజన ప్రాంతాల్లోని పైసా చట్టాన్ని సవరణలో అమలు చేస్తాం. గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు గౌరవ వేతనం నెలకు పదిహేను వందలు ఇస్తాం. మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీ సభ్యులకు మరియు జెడ్పీటీసీ సభ్యులకు గౌరవ పెన్షన్లు అందిస్తాం.
ఓయ్
సర్.
అంటే ఏది పడుతుంది చెప్పారు. మాజీ సర్పంచ్లకు ఇస్తాం, వార్డు మెంబర్లకు పదిహేను వందలు ఇస్తాం. మీరు వార్డు మెంబర్లు ఉన్నారా ఇంట్లో? ఉన్నావా? ఇగో పదిహేను వందలు ఇస్తారట. మరి ఒక్క చదవాలి వెరీ వాళ్ళు రాసి ఇగో శ్రీధర్ బాబు సంతకంతో ఉంది. ఇట్లు దుద్దిళ్ల శ్రీధర్ బాబు CHAIRMAN మేనిఫెస్టో. ఇప్పుడు మన మంత్రి, పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు పేరు విన్నారు కదా, శ్రీధర్ బాబు సంతకం. ఇది పరిస్థితి. ఇట్లాంటి ఎన్ని ఏళ్ళు అని చేసిండ్రమ్మా. చేసుకునే వాళ్ళు ఉన్నారా కౌలుదారులు? భూమి లేని కౌలు చేసే వాళ్ళకు పన్నెండు ఎకరాల పన్నెండు వేలు ఇస్తామన్నారు, అది లేదు.
మనం పంటకు ఐదు వందల ఐదు వేలు ఇస్తామంటే ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది లేదు. ఎండకు నెరివాడుతున్నారు, ఇన్నూరు రూపాయలు అదో ఇదో ఇస్తారు. మరి ఇది కూడా సాల్తలేదని చెప్పినాం, మేము కూడా పెంచుతామన్నాం. ఇక కాంగ్రెస్ నాయకులైతే వాళ్ళ మా మహాలక్ష్మి పథకాన్ని పెట్టారు, ఒక ఉచిత బస్సు పెట్టారు. అది గిట్ల పోయే బస్సు ఇప్పుడు వంగి నడుతున్నది,
లోడ్ ఎక్కువ.
లోడ్ ఎక్కువైపోయి గిట్ల పోయేది గిట్ల పోతుంది. కానీ బస్సులల్లో కొత్త బస్సులు వేయలే, సగం సార్లు ఆపుతలేరు. కానీ అసలు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నది ఇస్తలేరు. ఇరవై ఐదు వందలు ఇడిచిపెట్టి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి సపోర్ట్లు కొట్టించుకుంటారు బస్సు వేసినామని. పెద్ద మనుషులకు రెండు వేలు నాలుగు వేలు ఇస్తామన్నారు, మొగోళ్ళకు కావచ్చు ఆడోళ్ళకు కావచ్చు. లేదు, రెండు వేలు నాలుగు వేలు అంటే నెలకు రెండు వేలు ఎక్కువ ఇవ్వాలి. మనం పదంతలు చేసినాం అప్పుడు రెండు అంగన్వాడీ గర్భవతి అయితే ఇంగ్లీష్ మీడియం చదువు ఇవన్నీ చేసినాం. మరి ఇవన్నీ ఒకేత అయితే మీ ఉపాధి హామీ కూలీలకు ఏదైతే మీరు పనిచేస్తారో, కాంగ్రెస్ వాళ్ళు మన ప్రభుత్వం వచ్చే కంటే ముందు మేనిఫెస్టోలో ఎంత పెట్టారు? మూడు వందల యాభై ప్రతిరోజు
పన్నెండు వేలు.
మూడు వందల యాభై రూపాయలు చేస్తామన్నారు. ఇప్పుడు ఎంత ఇస్తారు? రెండు వందల డెబ్బై, రెండు వందల నలభై.
అకౌంట్లో పడతాయి కదా చెప్తే.
ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇంకా వల్లే సార్, మూడు వందలు వల్లే ఇంకా.
పల్లె పాతది ఎంత?
రెండు వందల ఎనభై.
రెండు వందల ఎనభై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, అది కొలతల మీదకి వెళ్ళి మూడు వందల యాభై రూపాయలు చేస్తామన్నారు. వంద రోజులు కాదు పని దినాలు రెండు వందలు చేస్తామన్నారు. ఇంతవరకు భారతదేశంలో ఏ నాయకుడు టీవీలో మాట్లాడితే కూడా కొంతమంది చూడలే. ప్రతి ఇంట్లో టీవీ పెట్టుకొని ఏడింటికి మొదలు పెడితే తొమ్మిదింటికి అయిపోతుంది అంటే ఆయన మాట్లాడిన కొద్దీ అన్ని టీవీలు ఆన్ అయితే ఒక తెలుస్తుంటుంది అన్నట్టు. పదకొండింటి దాకా మాట్లాడి ఇక లేదు, ఆయనకే దమ్మొచ్చింది మాట్లాడి ఆ ప్రశ్నలు అడిగేట ఆయనకు. ఈ ఇంత టైం ఇచ్చారు చాలా అంటే అప్పుడు లేచాడు పెద్ద మనిషి, అయిపోయా కేసీఆర్ అంటారు. కాబట్టి మీ అందరు కూడా పక్షాన ఉంటాం. ఖచ్చితంగా ఉపాధి హామీ మీ కూలి ఏదైతే మీరు కాలంగా పనిచేస్తారో ఆ కూలి పెంచేదాకా కూడా మీ అంటుండి కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అన్నమాట ప్రకారం ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇస్తామని చెప్పి అలా మేనిఫెస్టోలో రాసిన పుస్తకం ఉన్నది, మీకు కావాలంటే పంపిస్తాం. ఇలా చదవచ్చిన వాళ్ళు ఐదారుగురున్న చాలు చదివి చెప్పచ్చు. తులం బంగారం ముచ్చటైతే గోడల మీదనే రాసిర్రు, మీకే ఎరక. ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకని గోడల మీద రాసిర్రు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకని రాసిర్రు. ఈడ యాదవులు ఉన్నారు, ఎన్నడూ పది గొర్రెలు ఇవ్వలే. మనం గొర్రెలు ఇచ్చిన మొదలు పెడితే రెండు లక్షల రూపాయలు డైరెక్ట్గా బ్యాంకులో ఇస్తాం, మీరు ఏమైనా కొనుక్కోవచ్చు అని చెప్పారు. ఎవరి బ్యాంకులో వేసారు రెండు గొర్రెల కన్నా? రెండు లక్షలు కాదు కదా, రెండు గొర్రెలకు వేయలే, ఇద్దరికి వేయలే, ఇద్దరు కూడా వేయలే. మనం అన్ని రకాలుగా చేసినాం. బీరేగుడికి ఇచ్చినాం, పద్మశాలి సంఘంకి ఇచ్చినాం, ఎస్సీ సంఘాలకు ఇచ్చినాం, ఎస్టీ కాలనీకి ఇచ్చినాం, ఇవాళ ప్రకృతి వనం చేసినాం, ముదిరా సంఘం ఇచ్చినాం. నూరు రోజులది నూట యాభై రోజులు వచ్చిండా రవి? వచ్చిండా?
మీ ఉపాధి హామీ వచ్చినాక చెప్పుర్రి, వాళ్ళు రాసిన దాంట్లో ఆగు రా పంపిస్తే ఏమన్నది కానీ వాళ్ళు రాసిన దాంట్లో చదువుకున్న వాళ్ళరా బిడ్డ, ఎవరన్నా పదో చదివిన వాళ్ళు చేయి రావటం వాళ్ళు ఉంటే ఒక్కరిద్దరు రావటం, పదో చదివిన వాళ్ళు ఎవరు లేరా బిడ్డ? పోనీ ఏడోది నువ్వు ఉన్నావా? ఇగరా
మైక్ ఇది.
ఇగరా బిడ్డ, బాగా నిన్నేమి ఇబ్బంది పెట్టా, ఒకటే లైన్ ఇగరా. ఇదొక్కటి చదువు, ఇక వాళ్ళు చెప్పింది ఇదొక్కటి చదువు, గంతే. నేనేమన్నా మళ్ళా ఇదొకటి అదొకటి దగ్గర
telangana రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అభయహస్తం మేనిఫెస్టో. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం.
కొడుకు బిడ్డ వచ్చి పెట్టిండ్రు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు పదవ పాస్ అయితే పదివేలు, పన్నెండవ పాస్ అయితే పదిహేను వేలు, డిగ్రీ పాస్ అయితే ఇది. పద్దెనిమిది ఏళ్ళు దాటితే చాలు మనిషి కోటి కరెంటు స్కూటీ ఇస్తా ఉన్నారు కాలేజీ కోటలకు స్కూటీ. ప్రతి మహిళకు మీకు ఇరవై ఐదు వందలు ఇస్తామని అంటే ఇష్టం వచ్చినట్టు చెప్పారు. పిల్లలు చదువుకుంటే ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు. ఇదైతే ఇదైతే దేవుని గుడి కాడ పెట్టారు. దేవుని గుడి కాడ దేవుని గుళ్ళో పెట్టి మరీ ప్రమాణం చేసారు వంద రోజులు ఇస్తామని. జగిత్యాల విద్యానగర్లో రామాలయం ఉంటుంది. పెద్దలు జీవన్ రెడ్డి గారు ఆ గుళ్ళోకి పోయి హనుమంతుని పాదాల కాడ పెట్టి ఇక మేము ఇస్తామని చెప్పి చెప్పి ఇక ఏం చెప్పాలి. బాండ్ పేపర్ రాసిర్రు. మీకు కావాలంటే మన పిల్లల దగ్గర ఉండే ఫోటోలు చూపిస్తారు ఇక్కడ నాయకులు. అందరు ఉన్నాయి కదా, అందరి దగ్గర అందరి సెల్ ఫోన్లలో ఉన్నాయి అవి. మీ గ్రూప్లో కూడా పంపుతాం. మరి మీ అందరినీ కూడా కోరేది మళ్ళీ ఒక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అబద్ధాల మీద రాజ్యం వేలేరు. ఇక్కడ మీరు నన్ను నమ్మి గెలిపించారు. మీ అందరికీ మళ్ళీ కూడా ధన్యవాదాలు, నమస్కారం చెప్తున్నా. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా మన ఎంపీ అభ్యర్థి ఎట్లయితే జగిత్యాలైన నిజామాబాద్లో నిజామాబాద్ పెద్ద మనిషి మనకు నిలబడ్డాడు, చాలా సీనియర్ గోవర్ధన్ గారు అని ఓ నాలుగు సార్లు MLA గెలిచిండు, పెద్ద మనిషిని పెట్టిండ్రు. మరి వారికి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సింది మీ అందరినీ కోరుతున్నాను. నమస్కారం.